రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాలో బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతిరోజు కొన్ని శాఖల ద్వారా జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడున బుద్ధవనంలో ప్రత్యేకంగా బతుకమ్మ ఉత్సవాలను, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లా కేంద్రంలో ఇరవై మూడున జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, డీసీహెచ్ఎస్, యువజన సర్వీసులు, కార్మిక శాఖ, మెప్మా శాఖలు ఎన్జీ కళాశాల మైదానంలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించాలని, ఇరవై నాలుగున వ్యవసాయ, ఉద్యాన, సెరికల్చర్, హ్యాండ్లూమ్స్, పశుసంవర్ధక శాఖలు, ఇరవై ఐదున మున్సిపల్, ట్రాన్స్కో, ఫిషరీస్, సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో నిర్వహించాలని, ఇరవై ఆరున D R D A, D P O, C P O, R T C, MEPMA ఆధ్వర్యంలో ఉత్సవాలు నిర్వహించాలని అన్నారు. ఈ నెల ఇరవై ఏడున అటవీ శాఖ, police, excise, fire, R T O, MEPMA శాఖలు నిర్వహించాలని, ఇరవై ఎనిమిదిన రెవెన్యూ, దేవాదాయ, సహకార, పౌర సరఫరాల, టీఎన్జీఓ, సర్వే ల్యాండ్ రికార్డ్స్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించాలని అన్నారు. ఇరవై తొమ్మిదిన జిల్లా విద్యాశాఖ, అన్ని ఇంజనీరింగ్ శాఖలు మెప్మాతో కలిసి కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ఈ నెల ముప్పైన bar association, rotary club, red cross ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించాలని ఆదేశించారు. నల్గొండ ఆర్డీఓ బతుకమ్మ ఉత్సవాల నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని, మున్సిపల్ కమిషనర్ ఎన్జీ కళాశాల మైదానంలో లైటింగ్, డయాస్, తాగునీరు, ఇతర ఏర్పాట్లు చేయాలని, పోలీస్ శాఖ తరపున అవసరమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బుద్ధవనంలో నిర్వహించే బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా Miryalaguda sub collector, Nandikonda municipal commissioner, Buddhavanam special officer, Peddavura తహసీల్దార్లు ప్రత్యేక శ్రద్ధ వహించి ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు.